సమగ్ర వ్యవసాయ విధానంలో కోళ్ళ పెంపకం అనుకుంటున్నాం. కోళ్ళ పెంపకానికి షెడ్లు కట్టి భారీ వనరులను సమకూర్చుకొని లక్షలు ఖర్చు పెట్టి చేసుకోవటం అనేది అది వ్యాపార పద్ధతి. రైతు స్థాయిలో కోళ్ళ పెంపకం అనేది ఇప్పుడు దాదాపుగా మీకు ఇక్కడ మామిడి తోట కనబడుతుంది, అరెకరం మామిడి తోట ఉంది. అరెకరం చుట్టూ కనుక ఫెన్సింగ్ చేసుకున్నట్టయితే అంటే ఒక 9 అడుగుల ఎత్తు వరకు నేను జాలి కట్టేసుకొని దాంట్లో ఒక 500 కోళ్ళు వదులుకోగలిగే వనరు ఉంది నాకు. ఆ కోళ్ళు ఆ అర్ధ ఎకరంలోనే తిరుగుతాయి. కోళ్ళు తిరగటం వల్ల మనకు అదనపు సౌకర్యం ఏంటంటే దాంట్లో ఉన్న మొక్కల్లో ఉన్న పురుగు పుట్ర అన్నింటినీ కూడా ఏరుకు తింటాయి. ఒక రకంగా అవి అంటే మనం రూపాయి ఖర్చు పెట్టకుండా మనకు సస్యరక్షణకు సాయం చేస్తున్నాయి. ఇంకో కోడికుండే మరొక లక్షణం ఏంటంటే పాదుల్ని గుల్ల చేస్తాయి. కాలుతోటి తవ్వటమే దాని పని. ఒక రకంగా చెప్పాలంటే దానికి కోడికి ఇంకో పేరు కూడా ఉంది, స్క్రాచింగ్ ట్రాక్టర్ అని చెప్పేసి అంటారు. అంటే ట్రాక్టర్ పోయి దున్నినలాగానే ఇప్పుడు 500 కోళ్ళు కనుక అరెకరం ప్లేస్లో తిరుగుతున్నాయి అనుకుంటే కనబడ్డ కాడల్లా కాలు ఇట్లా అంటూనే ఉంటుంది. అది ఇట్లా అన్నప్పుడల్లా ఎంతో కొంత నేల గుల్లబారటం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే పూర్తిగా అంటే నేల గుల్లబారటం వల్ల కురిసిన వర్షపు నీళ్ళు నేలకు ఇంకటంతో పాటు ఆ వాటిలో తిరుగుతున్న క్రమంలో వేసే విసర్జకాలతోటి నేల మొత్తం పోషకంగా మారుతుంది, నేల శక్తివంతం అవుతుంది. దానివల్ల మనకు ఆటోమేటిక్గా ఈల్డ్ వస్తుంది. ఇప్పుడు మామిడి తోటలకి పుట్టంగానే అంటే పూత పుట్టంగా మొగ్గ పుట్టగానే దానికి కల్తార్లు ఇంకోటి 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 కొడతారు. ఈసారి ఇప్పుడు మా మామిడి తోటలో ఇంత పెద్ద గాలివానలు వచ్చినా కానీ ఒక కాయ రాలలేదు. రాలేకపోవటానికి ఏంటంటే ఈ సహజ వనరు ద్వారా శక్తి పొందిన చెట్టుకు దాదాపుగా కాయ రాలదు అనేది అని మేము ప్రాక్టికల్గా చూస్తున్నాం. అదే ఎరువులు వేసేసి మందులు కొట్టేసి పెంచిన చెట్టు గట్టి గాలి వాన వస్తే చెట్టులో 50% కాయ రాలిపోద్ది. కాబట్టి దీంట్లో 500 కోళ్ళు కనుక రైతు పెంచుకున్నాడు అనుకుంటే 500 కోళ్ళల్లో ఒకటి కోళ్ళు 500 ఉండటం వల్ల రోజుకు ఒక 100 గుడ్లు కనుక తనకి దిగుబడి వచ్చినట్టయితే గుడ్డుకు 10 రూపాయలు అనుకున్నా కానీ 1000 రూపాయల ఆదాయం వస్తుంది. సో ఆదాయం ఒక విషయం అనుకుంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి రైతు కుటుంబాల్లో గుడ్డు తినడం అనేది కూడా అపురూపమైన విషయమే. ఎవరో బంధువు వస్తే నాలుగు గుడ్లు తీసుకురావాలా, లేకపోతే ఓ బంధువు వస్తే చికెన్ షాప్కి పోయి ఓ అరకిలోనో కేజీనో చికెన్ తీసుకొచ్చి వండుకోవాలి. కానీ రైతు తన ఇంట్లోనే కనుక కోళ్ళు ఉన్నట్టయితే తన పిల్లలకి తనకి అవసరమైన మేరకి గుడ్ల వినియోగము అంటే ఇంట్లోనే వాటిని వినియోగించుకోగలుగుతాడు కాబట్టి పౌష్టికాహారం వాళ్ళకి లభిస్తుంది, సహజసిద్ధమైన ఆహారం లభిస్తుంది, రైతు కుటుంబానికి ఆహారం లభిస్తుంది.
అది కూడా మంచి పౌష్టికాహారం అంటే మనకు.
రైతుకు ఇప్పుడు నాటుకోడి చికెన్ బయట మార్కెట్లో అధమ పక్షంలో 200 రూపాయలు. ఇప్పుడు మామూలు చికెనే 200 ఉంది. కానీ రైతుకు కనిష్టమైన ధర 200 వచ్చినా కానీ సంవత్సరానికి ఒక 200 కోళ్ళు అమ్ముకుంటే ఓ 40,000 రూపాయల ఆదాయం దీని మీద ఆయనకు వస్తుంది. ప్లస్ ఆ ఎరువు సమకూరుతుంది. కాబట్టి ఏంటంటే అది ఒక వనరు. అట్లా ప్రతిదాన్ని ఒకదానికొకటి ఈ గొలుసు కట్టుగా కలుపుకుంటూ పోతాయి. ఇదంతా ఒకప్పుడు ఉన్న రైతు జీవన చక్రంలో ఈ భాగము. వీటిని ఎక్కడికక్కడ ముక్కలు చేసేసి ఎవరి ప్రయోజనాల కోసం వాళ్ళు ఇదే అభివృద్ధికరమైందనేసి కొత్త విధానాన్ని చూపించారు తప్ప ఉన్నదాన్ని మొత్తం నాశనం చేశారు. ఇప్పుడు మళ్ళీ మేము చేస్తున్న పని ఏంటంటే ఈ తెగిపోయిన లెంకెలన్నింటినీ కలుపుకుంటూ పోతున్నాం. ఖచ్చితంగా ఇది సమగ్రంగా కలిపి ఈ జీవన చక్రాన్ని కనుక పునరుద్ధరించగలిగితే రైతు కుటుంబాల్లో సంక్షోభం అనేది ఉండదు. దాదాపు ఇప్పుడు కొరమీను జాతి చేపలను కూడా మనం ఇక్కడ పెంచడం జరిగింది. దాదాపుగా ఏంటంటే కొరమీను అనేది మాంసాహారపు చేప. అది ఇంకో చేపను తిని లేదా పురుగులు తిని బతుకుతుంది. మన శాస్త్రవేత్తలు తేల్చేసింది ఏంటంటే అసలు కొరమీను పెంచడమే అసాధ్యము అన్నారు. కానీ మేము ఇప్పుడు ఇదే ఫామ్ పాండ్లో కొరమీను చేపలను విజయవంతంగా పెంచగలిగినాం. అంటే శాకాహారాన్ని, అంటే మాంసాహారి చేపను శాకాహారిగా మార్చి పెంచగలిగినాం. దీనికి తవుడు, వేరుశనగ చెక్క, ఇతర చెట్ల ఆకులకు సంబంధించి అంటే మునగాకు ఇట్లాంటి వాటిని కూడా కలిపి వాటికి మేతగా ఇవ్వటం ద్వారా చేపలను పెంచగలం. ఇప్పుడు కొరమీను ఒక కేజీ మార్కెట్లో 4 నుంచి 600 వరకు ఉంది. రైతు స్థాయిలో అది 200 రూపాయలే రానివ్వండి. ఈ సన్నజీవాల పెంపకం అనేది అసలు కంటికి కనబడదు, కానీ రైతుకు మంచి ఆదాయాన్ని ఇచ్చే వనరు. సరే, మేతకు సంబంధించి కూడా మాట్లాడుకున్నాం. మేతకు సంబంధించి ఏంటంటే ఒక 2-3 ఎకరాల రైతు కనుక ఉన్నాడు అనుకుంటే, ఓ 2 ఎకరాల రైతు ఉన్నాడు అనుకుంటే, తను ఏమీ చేయకుండానే అంటే పొలం చుట్టూ కనుక ఆ 2 ఎకరాల చుట్టూ కనుక అవిసె, మునగ లాంటి మొక్కలు కనుక పెంచుకుంటే అతను కనీసం ఒక 25 నుంచి 30 మేకలకి మేతను తయారు చేసుకోగలుగుతాడు. అయితే ఈ గొర్రె జీవాల పెంపకము సంబంధించి ఇట్లా ఉంది. అట్లా కాకుండా ఖచ్చితంగా వీటికి మేత పెంచుకోవటం గురించి కనుక అనుకుంటే ఒక ఎకరంలో కనుక మేత పెంచుకుంటే 100 జీవాలను పెంచుకోవడానికి అవకాశం ఉంది స్టాల్ఫింగ్ పద్ధతిలో. దాదాపుగా ఏంటంటే ఓ ఎకరా లోపట అంటే నేపియర్ గ్రాసు, హెడ్జ్ లూసును, వాటి గట్లెంబడి మునగ, అవిసె కనుక పెంచుకుంటే వీటికి 100 జీవాలకు సరిపోయే మేత ఉత్పత్తి అవుతుంది. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే 100 జీవాలకు సంబంధించి కనుక పెంచుకుంటే జీవానికి 1000 వచ్చినా కానీ 1,00,000 రూపాయల ఆదాయం వస్తుంది అనుకున్నాం. కానీ దీంట్లో కనబడని ఇంకొక గొప్ప వనరు ఒకటి దాగున్నది. ఏంటంటే ఈ గొర్రె జీవాల ఎరువు. ఈ గొర్రె జీవాల ఎరువు ఏదైతే ఉందో ఎప్పటికప్పుడు మనం ఎత్తిన ఎరువును కనుక ఒక దగ్గర వేసేసి దాని మీద వేస్ట్ డీకంపోజర్ కనుక వేస్తే, వేస్ట్ డీకంపోజర్ స్ప్రే చేసి దాంట్లోనే ఇప్పుడు సూడోమోనాసు, అజిటోబ్యాక్టరు ఇవన్నీ కూడా కలిపితే, అంటే జీవన ఎరువుల్ని కలిపేసి కనుక ఇది చేసుకుంటే మనకు 40 రోజుల లోపల మొత్తం అంతా కూడా పొడి రూపంగా తయారవుతుంది. ఈ పొడి రూపంగా తయారైన ఎరువును మనం పెంచే మొక్కలకు వాడుకోవచ్చు. లేదు అనుకుంటే మార్కెట్కు అదనంగా 5 రూపాయలకు కేజీ చొప్పున అమ్మినా కానీ ఒక టన్ను ఎరువు అమ్మితే 5,000 రూపాయలు వస్తుంది. కనీసంగా అంటే 100 జీవాలు కనుక పెంచగలిగే పరిస్థితి ఉన్న రైతు దగ్గర ఒక 10 టన్నుల ఎరువు సమకూరుతుంది. అంటే 50,000 రూపాయలు ఎరువు మీదనే రైతుకు ఆదాయం వస్తుంది. అంటే ఈ 50 టన్నుల ఎరువును తను తన పొలానికి వాడుకోగా దాంట్లో సగం ఎరువును బయటికి అమ్ముకోవచ్చు.